మాజీ మంత్రి పేర్ని నానిపై మరొక కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ తోడుబట్టుకున్నటువంటి యేసుబాబు ఏదైతే మచిలీపట్నం టౌన్ సిఐగా పనిచేసినటువంటి తనపై విధుల్లో ఆటంకం కలిగించారనే ఉద్దేశపూర్వకంగా నన్ను వేధించారని చెప్పేసి కూడా ఎస్పీతో, కన్సర్న్ ఎస్పీతో కంప్లైంట్ ఇవ్వగా అక్కడ ఉన్నటువంటి కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఆయనతో పాటు 29 మందికి పైగా అక్కడ ఉన్న అనుచరులతో కావచ్చు, ముఖ్య నాయకుల మీద కూడా కేసు నమోదు చేశారు. ఈ యొక్క కేసులకు భయపడేది లేదంటూ కేవలం రాజకీయ పరంగా తొక్కాలని చూసినటువంటి టీడీపీ ప్రభుత్వంని మేము ఎండగడతామంటూ కూడా చేసినటువంటి ప్రయత్నంలో పోలీసులు మా మీద దాదాగిరి, క్రిమినల్ కేసులతో భయో ఆందోళనకు గురి చేస్తే భయపడేది లేదంటూ కూడా, సహించేది లేదంటూ కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా పిఆర్ టీం ఏదైతే పేర్ని నాని పిఆర్ టీంని మేము కన్సల్ట్ అవ్వగా ప్రత్యక్షంగా పరోక్షంగా మేము మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మా హిట్ టీవీతో చెప్పినటువంటి పరిస్థితి ఏంటంటే, కేవలం సామాజికంగా బాధ్యతాయుతంగా పనిచేసినటువంటి నాయకులకు కావచ్చు, ఎటువంటి ఆటం కలిగించే ఉద్దేశపూర్వకంగా మేము చేయలేదు. శాంతియుతంగా చేసినటువంటి ధర్నాలకు కావచ్చు, అక్కడ మండల జిల్లా నాయకుల మీద కేసులు బనాయించి మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నటువంటి వారి మీద కేవలం మండలంలో సహించేది లేదు, లేదంటే రాష్ట్రంలో సహించేది లేదనే కక్షతో కక్షపూర్వకంగా ఇక్కడ ఉన్నటువంటి సిఐలు కావచ్చు, ఎస్ఐలు పనిచేసినటువంటి తీరుపై నేను కేవలం మాట్లాడానంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మీరు వీడియోలో చూస్తున్నటువంటి ప్రకారంగా ఆ వీడియోని ఎంతో వైరల్ చేసినటువంటి పరిస్థితి. ఆ వీడియోను అక్కడ ఉన్న సిఐని నా మీద ఏలెత్తి చూపించడం నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్న ఒక మాజీ మంత్రుల హోదాలు ఉన్నటువంటి నేను ఒక ప్రజా నాయకుడు కాబట్టి నేను కేవలం కూర్చొని మాట్లాడడం తప్ప నేను ఎటువంటి దురుస ప్రవర్తనలు కావచ్చు, అనేక ఆ విషయాలు కూడా నేను చర్చించలేదని చెప్పారు. అయితే ముఖ్యంగా ఆ వీడియోలు ఉన్నటువంటి సంగతి, నేను నీ సంగతి చూస్తా, నా పేరేంటో నీకు తెలియదా, నా పేరు పేర్ని నాని అని చెప్పగానే చెప్పినప్పటికీ ఫైర్ అయినటువంటి సిఐ కావచ్చు వెంటనే ఏ కానిస్టేబుల్ నువ్వు వీడియో తీయవయ్యా, మనం ఇక్కడ జరుగుతున్నటువంటి దాదాగిరి కావచ్చు, గుండాగిరి మనం కన్సర్న్ పై ఆఫీసర్లకు చెప్తామంటూ కూడా సిఐ యేసుబాబు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ వీడియోలంతా కూడా వాయిస్ రికార్డులతో సహా వీడియో కొంచెం వైరల్ గా మారిందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా పోలీసులు ఏదైతే ఆ వీడియోని పరిశీలించినటువంటి పోలీసు ఉన్నతాధికారి ఎస్పీ కూడా తనపై స్పందించారు. కేవలం ప్రజానాయకులు కావచ్చు, ఏ ఇతర నాయకులు, కామన్ పీపుల్ కూడా, జనంలో ఉన్నటువంటి ఏ నాయకులు పైన పర్లేదు, మేము కొత్తగా కేసులు బనాయించేది లేదు. కేవలం క్రిమినల్ కేసులు కావచ్చు, అక్కడ నుండి జిల్లా పరంగా ఉన్నటువంటి చట్టపర నేరాలు చేసినటువంటి వారు కావచ్చు, కేవలం లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి నేరాలు చేసేటువంటి వారికి మాత్రమే మేము మందలించి కేవలం పిటిషన్లో దాఖలా చేసినటువంటి వాళ్ళను కేవలం ఇన్వెస్టిగేట్ చేసేంత వరకు పిలిచాం తప్ప వేరే ఉద్దేశం కాదంటూ ఆ యొక్క ఉద్దేశపూర్వకంగా మీరు మాజీ మంత్రి హోదాలో ఉన్నప్పుడు మీరు ఒక చిన్న పిటి కేసును కావచ్చు వాళ్ళను ఆ బుజ్జగించేటువంటి ప్రయత్నం చేయకుండా ఎస్ఐల మీద, సిఐల మీద పని వేళలో ఏదైతే డ్యూటీ వేళలో ఆటంకం కలిగించేటువంటి పని వేళలో ఆటంకం కలిగిస్తే మాత్రం సహించలేదు. కామన్ పీపుల్ నుంచి ప్రజాప్రతినిధి నాయకులు ఎవరైనా కూడా ఎస్ఐ గారితో కావచ్చు, పోలీసులతో మర్యాదపూర్వకంగా ఎవరైనా మాట్లాడొచ్చు గాక, కానీ ఉద్దేశపూర్వకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఏ ఒక్క పోలీస్ అధికారు సహించేది లేదు. పోలీసులకు కావాల్సినటువంటి గౌరవం కావచ్చు, న్యాయపరంగా ఉన్నటువంటి గౌరవం దక్కకపోతే మేము ఎటువంటి కేసులకు కూడా భయపడేది లేదంటూ కూడా సిఐ గారు కావచ్చు, అక్కడ ఉండే ఎస్ఐతో సహా ఎస్పీ జిల్లా ఉన్నతాధికారి కూడా చెప్పగానే చెప్పారు. ఈ వీడియో కాస్త వైరల్ అవ్వగా నేను దానిపైన స్పందించాను. నేను కేవలం సిఐ గారితో మర్యాదపూర్వకంగా మాట్లాడాను. తన మీద నాకు చేసినటువంటి ఉద్దేశపూర్వకంగా కావచ్చు, రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తే నేను కూర్చొని మాట్లాడాను తప్ప నించొని మాట్లాడలేదు. తను మాత్రం నా మీద 4-5 సార్లు నించొని కానిస్టేబుల్ని పిలిపించి నా మీద ఏలు చూపించేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సహించేది మాకున్నటువంటి యూత్ కావచ్చు, నాయకులు కొంచెం తొందరపడ్డారనే ఉద్దేశంతో నేను వచ్చాను తప్ప వేరే ఉద్దేశం కాదు. పోలీసులు నా మీద గౌరవం కావచ్చు, పోలీసు విధానాల పట్ల చేస్తున్నటువంటి పనుల పట్ల విధానాల పట్ల కొంచెం గౌరవం ఉన్నప్పటికీ టీడీపీ వచ్చిన తర్వాత పోలీసులు మరి కాస్త అత్యుత్సాహం చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది సామాజిక వర్గాలకు కావచ్చు, నా వంటి మాజీ మంత్రులకు ఎటువంటి మంచిది కాదంటూ మీ యొక్క వీరు వైఖరి పనితీరు మార్చుకోవాలనే ఉద్దేశంతో చెప్పాను తప్ప నేను ఎటువంటి తావు కావచ్చు, ఎటువంటి అహింసకు పాల్పడినట్టు కూడా తను ఒక పర్సనల్ వీడియో కావచ్చు, సోషల్ మీడియాలో వేదికగా తను వీడియో చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఒక మాజీ మంత్రి కావచ్చు, ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఎన్నో సంవత్సరాల నుంచిగా ప్రజాప్రతినిధిగా పనిచేసినటువంటి నాయకులు ఇలా చేయడం ఏంటి, లేదంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి రౌడీజాన్ని రాజకీయాన్ని ఒకటి కలిపి చూపిస్తున్నటువంటి ప్రజానాయకానికి ఏం నేర్పిస్తారంటూ కూడా మరికొంతమంది టీడీపీ నాయకులు కమెంట్ల రూపంలో చెప్తున్నారు. మరికొంతమంది నాయకుడు అంటే పేర్ని నాని తన గురించి తన క్యాలిబర్ గురించి తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు, రాసి పెట్టుకోండి, అన్ని వేరు వేరుగా మేము తిరిగి ఇచ్చేటువంటి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ ఎలా పనిచేస్తుంది, ఏపీలో ఉన్నటువంటి పోలీస్ శాఖ ఎలా పనిచేస్తుంది, ఆ యొక్క డిఫరెన్స్ మేము చూపిస్తాం. మీ యొక్క పోలీసులు మీ పని చేయకపోతే మా పనులు మేము చేసుకుంటామంటూ కూడా ఇప్పటికే నోట్ బుక్లతో సహా ఆన్లైన్ బుక్లు కూడా సేవ అక్కడ ఉన్నటువంటి సీఎం ఆ పోస్టులో ఉన్నటువంటి సీఎం చంద్రబాబుతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులతో సహా అంటే బీజేపీ నాయకులను కూడా ట్యాగ్ చేస్తూ కూడా అక్కడ ఉండే అంటే ఏదైతే యూనియన్ మినిస్టర్ ఏదైతే ఉందో ఇది ఎంతకు నిరంకుశ పాలన అంటూ కూడా వాళ్ళు ట్యాగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా దేశంలో ఉన్నటువంటి సంఘాలు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి పోలీసులకు సంబంధించినటువంటి న్యాయబద్ధమైనటువంటి ఏ ఉన్నా కూడా పోలీసులు చట్టపరంగా న్యాయం తీసుకోవచ్చు, చట్టపరంగా కేసులు నమోదు చేయాల్సినటువంటి పరిస్థితి లేనప్పటికీ వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్, వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు కాలరాసే ప్రయత్నం టీడీపీ ప్రభుత్వం చేస్తుంది. దీనికి ఆ చరమగీతం పారేటువంటి రోజులు దగ్గర పడుతున్నాయి అని చెప్పేసి కూడా చెప్పగానే చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఏపీలో.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.